మంగళశాసనాలు. చిన్నోడు వస్తున్నాడా? శ్రీమన్నారాయణం వందితేశ్వర శ్రీయాజుషం. శ్రీమన్నారాయణ రామానుజయతిభ్యో నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ పరాంకుశదాసాయ నమః. ఓం శ్రీమద్యామునమునయే నమః. ఓం శ్రీరామమిశ్రాయ నమః. శ్రీ పుండరీకాక్షాయ నమః. శ్రీమన్నాథమునయే నమః. శ్రీమతే శఠగోపాయ నమః. శ్రియై నమః. అస్మత్తేసికిం అస్మదీయ పరమాచార్యాన్ అశేషాన్ గురూన్ శ్రీమన్ లక్ష్మణ యోగి పుంగవ మహాపూర్ణౌ మునిం యామునం రామం పద్మవిలోచనం. అది అలా తీయను. అలా సరే. శతద్వేషణం ఇందిరా సాచరం నారాయణ.
ఏం చేయాలో తెలియదు.
ఉల్లాసపల్లవితపాలి సప్తలోకి నిర్వాహ పౌరకితనేమ కటాక్షలీలా శ్రీరంగ హర్మ్యతలమంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్ ఇలా ఇచ్చింది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై జై జై. హాయ్ తల్లి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై జై జై. జై బదరీ నారాయణ. జై బదరీ నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై జై జై. జై ముక్తి నారాయణ. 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 జై జై జై.
జై శ్రీమన్నారాయణ. మనకి ఇంటి ముందు చక్కగా ఎప్పుడూ శుక్రవారం ఇలా లక్ష్మీ అమ్మవారికి ఇలా చక్కగా ముగ్గుంటే అమ్మ ఇంట్లోకి వస్తుంది. ఆ జగన్మాత లక్ష్మీ తల్లి తప్పకుండా వస్తుంది చక్కగా. రెండు, ఆంజనేయ స్వామి జెండా ఇలా ఎగరాలి. First class. ఏ ఇంటి ముందైతే ఈ జెండా ఇలా ఎగురుతూ ఉంటుందో ఆ ఇంటికి ఎప్పుడు శుభాలు కలుగుతాయి. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. పవనసుత హనుమాన్ మహారాజ్కి జై. మన సనాతన వైదిక సంప్రదాయ ప్రకారం చక్కగా అయ్యా ఓకే ఒకసారి ఉండండి, ఉండండి. అయ్యో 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 ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఒకసారి తీయండి ఒకసారి ఒకసారి ఉండండి ఉండండి. ఓకే అలా తీయండి. అంటే అలా పట్టుకోండి చాలు. ఓకే ఓకే జై శ్రీరామ్. చాలా సంతోషం. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జలే రక్షతు పూజ. జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవః. అని పెట్టి
అది పంచామృతం చేస్తున్నా, కొంచెం అభిషేకం చేస్తా.
అలాగే.
దగ్గరికి రా కౌశిక్. వీడియోలు తీసుకుని
ఓం అగ్నేనయ సుపధారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోగ్యస్మజ్జుగురానమేనో భూయిష్టాంతే నమ భుక్తిం విధేమ. దీనికి ఇలా ఇలా వెలగాలి, ఇలా కాకుండా ఇటు ఉండాలి.
ప్రదక్షిణ ఇది తూర్పు పడమర.
అలా ఉండాలి. కాదు, నేను చెప్తాను, ఒకసారి చెప్తాను. ఓం వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరామేశ్వరి దాసీభూత సమస్త దేవవనిత లోకైక దీపాపురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ. మీరు వేయండి నరసింహరావు గారు కూడా.
బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబినీం సరజా వందే ముకుంద ప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుర్కమలవాసిని విశ్వమాతాః క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
కొంచెం ఉంచు.
ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరకిత నేమకటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం
కౌశిక్
శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః.
అది పైన తీయండి, పైన.
ఏడుకొండలవాడు ఎంత అద్భుతంగా ఉన్నాడు. ఓం అలా వినా వెంకటేశం ననాదో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. తుడిచిచ్చింది, తుడిచింది. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరస్జా వందే ముకుంద ప్రియాం. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్కృత నేమ కటాక్షలీలాం శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఓం
పట్టుకో, ఫోన్ పట్టుకో.
శ్రియఃకాంతాయ కళ్యాణనిధయే నిధేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అంగం మరేహే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతా కిల విభూతి అపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైః ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద.
నరసింహస్వామిని ఇలాగ చక్కగా పూజా మందిరంలో పెట్టుకుంటే స్వామి మనకి ఎటువంటి దోషాలు లేకుండా చక్కగా చేస్తాడు. దీపం చక్కగా ఇగో ఇటుపక్క ఇలా వెలగాలి, ఎదురుకుంటా కాకుండా. మనకి గరుత్మంతుడు ఆంజనేయ స్వామి స్వామి దగ్గర ఎలా కూర్చుంటారు?
పక్కన
పక్కన ఇలా కూర్చుని ఇలా నమస్కారం పెట్టుకుంటారు. దీపం కూడా ఒక స్వ చక్కగా ఒక దేవతా స్వరూపం కనుక ఇద్దరు దీపాలు సేవించుకుంటూ ఉంటారు అట్లా. అందుకని మన పెద్దలు దీపంని ఇలా పెట్టమంటారు అలా. చాలా బాగుంది పూజా మందిరం. చక్కగా పువ్వులతోటి ఇలాగ ఎప్పుడూ చక్కగా కళకళలాడుతూ ఉంటే ఆ ఇంట్లో శుభాలు కలుగుతాయి. ఆపద మొక్కులు వాడ, వడ్డీ కాసులు వాడ గోవిందా, ఏడేడు లోకాల వాడ, అనాథ రక్షక ఆప్తబంధువు గోవిందా, అడుగడుగు దండాల వాడ గోవిందా.
గోవింద గోవింద గోవింద.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇక్కడ మీకు ఒక అద్భుతమైనటువంటి ఇక్కడ కూడా ఒకసారి బా అసలు మర్చిపోయాం చూడండి ఒకసారి. పూజా మందిరంలో, ఇది పూజా మందిరమా లేకపోతే ఆలయమా? మన ఇంట్లో పూజా మందిరమా లేకపోతే ఏదైనా ఒక దేవాలయమా? దేవాలయంలో కూడా ఇంత చక్కగా ముందు శంకు చక్రాలు ఇంత అద్భుతంగా లేవు.
లేవా?
అబ్బాయి అద్భుతంగా ఉన్నాయి. మీకు వందకి వెయ్యి మార్కులు. ఆ
స్వామి ఇంకా ఇవ్వలేదు నాకు నరసింహస్వామి.
శంఖభృత్నందకీ చక్రీ శార్ంగధన్వా గదాధరా రథాంగపాణి రక్షోభ్య సర్వ ప్రహరణాయుధ. అబ్బబ్బబ్బబ్బా, ఎవరిది అండి ఈ ప్లాన్ ఇలాగా? అంతా అబ్బా అంతా ఉషగారిదే.
దేవుడి గుడి
చాలా అద్భుతంగా ఉంది స్వామి పూజా మందిరంలో.
పైన వినాయకుడు ఓ శ్రీ ఓం స్వస్తిక్.
అబ్బా ఇక్కడికి వచ్చేసరికి ఆ చక్కగా ఇక్కడ పూజా మందిరంలో స్వామిని చక్కగా ఇలా పెట్టుకున్నారు. ఇక్కడికి ఇలా వచ్చేసరికి స్వామి ఎంత కన్నుల పండుగగా ఉన్నాడు. ఇక్కడేమో ఏడుకొండలవాడు, ఈ పక్కన అమ్మవారు, ఈ పక్కన లక్ష్మీ నరసింహస్వామి, ఇక్కడ పక్క గణపతి చక్కగా అబ్బా మధ్యలో లక్ష్మీ తల్లి, ఆ పార్వతీ పరమేశ్వరులు చక్కగా అద్భుతంగా ఉన్నారు.
పక్కన శివపార్వతి, ఆ పక్కన శివపార్వతి.
గణేశుడు గణేశుడిది ఒక ఎత్తు, బా శంకుచక్రనామాలు ఒక ఎత్తు. శంఖభృత్నందకీ చక్రీ శార్ంగధన్వా కథాధరా రథాంగపాణి రక్షోభ్య సర్వ ప్రహరణాయుధ. ఇక్కడ మరో విశేషం ఇటు వచ్చింది. ఇక్కడ అసలు రామయ్య ఉన్నాడు చూడండి, మన అయోధ్య రాముడు. బా మన మోడీ గారి పుణ్యమా అని, మన భారత ప్రధాని
బాలరాముడు.
భారత ప్రధాని మోడీ గారి పుణ్యమా అని చెప్పి చక్కగా మనం హాయిగా చూడండి. ఇలా చూస్తుంటే పూజా మందిరంలో చక్కగా శంకు చక్రనామాలు ఎంత బాగా కనిపిస్తున్నాయి చక్కగా స్వామిని. బా ఇది ఒక వైష్ణవ సంప్రదాయంలో కుటుంబంలో పెద్ద ఆచార్య పురుషులు ఇంట్లో ఉన్నట్టుంది పూజా మందిరం. ఆచార్య పురుషుల ఇంట్లో శంకు చక్రనామాలు ఇలాగే ఉంటాయి వైష్ణవ సంప్రదాయంలో. అబ్బా బాబా అద్భుతంగా ఉంది స్వామి. ఇక్కడ మనకి మన బాల రాముడు, అయోధ్య రాముడు.
బాలరాముడు.
బాబా అబ్బా ఫోన్ తీసుకోండి.
సో చూస్తున్నారు కదా చక్కగా స్వామి ఎంత బాగున్నాడు. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమంత్ హనుమంతుడు ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనకి చాలా చోట్ల ఆంజనేయ స్వామిని వేరేగా పెడుతూ ఉంటారు. ఆంజనేయ స్వామికి సహజంగా అలా ఇష్టం ఉండదు. వేరే చోట ఇలాగా ఏదో అభయం ఇస్తూ ఉన్నట్టు. రా ఆంజనేయ స్వామికి ఎప్పుడు రామయ్య పాదాల దగ్గర ఉండడమే ఇష్టం. ఇక ఎలాగా ఇలా చూడండి ఎంత బాగున్నాడు చూడండి, ఇలా ఇష్టం మాట. పాడితే రామయ్య పాటలే పాడాలి. రామచంద్రుడికి ఆయన పాదాల దగ్గర, ఆ సీతమ్మ తల్లి పాదాల దగ్గర, ఆ లక్ష్మణస్వామి పాదాల దగ్గర ఇక్కడ హనుమకి ఇలా ఉండడమే ఇష్టం. మనమే వేరే వేరేగా చక్కగా పెట్టుకుంటున్నాం కానీ అబ్బా ఏదైనా ఆ అయోధ్య బాలరాముడు మన భారత ప్రధాని మోడీ గారు చక్కగా ఒక సెకండ్ ఇదే పని ఆ మోడీ గారు వారికి కూడా మనం మంగళాశాసనం చేస్తున్నాం.
పాప పెద్ద పాపకి బాగా
వారు పది కాలాల పాటు పచ్చగా కలకల్లాడుతూ ఉండాలి భారత ప్రధాని మోడీ గారు. ఎందుకంటే మన అయోధ్య రాముడిని చక్కగా సేవించుకునే భాగ్యం కలిగింది. ఇక్కడ మన మన తిరువేంకట వెంకటేశ్వర స్వామికి మరొక పేరుంది చూడండి, తిరువేంకటముడయాన్. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద ఆపద్బాంధవ గోవింద అనాథ రక్షక గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద గో గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద ఆపద్బాంధవ గోవింద అనాథ రక్షక గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద పుండరికాక్ష గోవింద పుండరికాక్ష గోవింద పుండరికాక్ష గోవింద పుండరికాక్ష గోవింద. పాప వేసింది.
పాపకు వేరే అమ్మాయి ఏ ఇచ్చింది అడిగి అమ్మాయి ఆంజనేయ స్వామి భక్తురాలు.
అబ్బా అబ్బా ఆంజనేయ స్వామి భక్తురాలు ఉష గారు అమ్మాయి. వాళ్ళ ఫ్రెండ్ చక్కగా గిఫ్ట్ ఇచ్చింది చక్కగా. అంటే మనకి ఇష్టమైన వాళ్ళకి ఏది ఇష్టమో అది గిఫ్ట్ ఇస్తే ఇంకా గొప్ప కదా.
ఇంకా గొప్ప అదే.
చక్కగా నిజానికి ఇది ఒక అద్భుతమైన సన్నివేశం.
ఆయన ఆయన మీద సేవ తీస్తున్నట్టు రాముల వారు. హ్మ్.
ఆంజనేయ స్వామి లంకకు వెళ్ళిన తర్వాత అక్కడ లంకలో అక్కడ సీతమ్మ దర్శనం చేసుకుని అదే లంక దహనం అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
వచ్చేసిన తర్వాత అక్కడ వచ్చిన తర్వాత నూరు యోజనాలు మళ్ళీ సముద్రం దాటి వస్తాడు.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత అక్కడ మధువనం అని ఉంటుంది.
హ్మ్.
ఆ మధువనంలో వీళ్ళందరూ ఆడతారు, పాడతారు, వానరులందరూ గెంతుతారు, తేనె తాగుతారు, అంతా అయిపోతుంది.
పాడతారు.
రాముడి దగ్గరికి వచ్చిన తర్వాత సీతమ్మ యొక్క క్షేమ సమాచారాన్ని హనుమంతుడు రాముడికి అందిస్తాడు.
హ్మ్. చెప్ హ్మ్.
రామయ్య, సీతమ్మ తల్లి క్షేమంగా ఉంది, నువ్వు ఎప్పుడు వస్తావా అని
హ్మ్.
ఎదురు చూసినట్టు
వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది అని అన్నప్పుడు రాముడు కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు వచ్చి, హనుమ, నాకు నువ్వు ఇంత ఉపకారం చేసావు, నీకు నేనేం ఏం ఇవ్వగలను అని చెప్పి ఒక్కసారి హనుమంతుడిని
హ్మ్. కలుసుకున్నారు.
కౌగిలించుకుంటారు.
కౌగిలించుకుంటాడట.
ఆ! ఓకే.
ఆలింగనం చేసుకుంటారు.
మాకు తెలియదు స్వామి. ఏదో ఫోటో అనుకున్నాం.
అదే అంటే దీని వెనకాల ఇంత స్టోరీ ఉంది.
ఆ! అదే.
ఇది ఎప్పుడు అని అంటే లంకకి వెళ్ళి తిరిగి మళ్ళీ ఆంజనేయ స్వామి వచ్చి సీతమ్మ తల్లి క్షేమ సమాచారాలు రాముడికి ఇచ్చి మళ్ళీ సీతమ్మ కూడా ఇస్తుంది కదా, ఏమిటి చూడమని.
ఆ! వెళ్ళి సీతమ్మ చెప్పినప్పుడు. ఆ! ఆ! అభయ ఉంగరం చూడమని.
రాముడిచ్చింది చక్కగా ఉంగరం, రామాని ఉంగరం, అంగుళీయకం, అది పట్టుకుని అక్కడ చూపిస్తాడు సీతమ్మ.
హ్మ్. ఉంగరం. ఓహ్! ఆహాహా!
సీతమ్మ ఇచ్చిన చూడమని తీసుకొచ్చి మళ్ళీ రాముడికి ఇస్తాడు.
రాముడికి ఇస్తారు.
ఆ సీతమ్మ తల్లి క్షేమ సమాచారాలు చెప్పి ఆ తర్వాత ఒక అద్భుతమైన మాట అంటాడు.
హ్మ్. హ్మ్.
సీతమ్మ తల్లి అక్కడ ఉంది కానీ మనసంతా నీ దగ్గరే ఉంది, నువ్వు ఎప్పుడు వస్తావా అని చెప్పి వెయ్యి కళ్ళతో కాదు, లక్ష కళ్ళతో కాదు, కోటి కళ్ళ కళ్ళతో అమ్మ ఎదురు
నీ దగ్గరే.
ఎదురు చూసింది.
చూస్తుందయా అని చెప్పి అంటే ఆనందపడిపోతాడు. ఒక్కసారిగా కౌగిలించుకుంటాడు.
కౌగిలి.
ఎవరిని? ఆంజనేయ స్వామిని.
ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి.
రాముడు కౌగిలి అందరికీ రాలేదు, వచ్చింది సీతమ్మ తల్లికి వచ్చింది, లక్ష్మణ స్వామికి వచ్చింది, ఆ తర్వాత ఆంజనేయ స్వామికి
అవును. కా ఆ! హ్మ్. తర్వాత ఆంజనేయ స్వామి.
స్వామి
వచ్చింది, తర్వాత అంతకన్నా ముందు గుహుడికి వచ్చింది.
హ్మ్. ఆహా!
గుహుడు గుహుడు మాట, రామచంద్రుడు ఆ అరణ్యవాసానికి వెళ్తున్నప్పుడు గుహుడు ఎంతో ప్రేమతో పరిగెట్టుకు వస్తాడు.
అది తెలియదు. హ్మ్. హ్మ్.
వచ్చేసరికి రామ మా గూడానికి వచ్చావా, మేము అంత అదృష్టవంతులం అనబోయేసరికి అప్పుడు ఒక్కసారిగా గుహుడిని ఆలింగనం
ఓహ్! ఓకే.
కౌగిలి.
చేసుకుంటాడు రాముడు. ఆ తర్వాత మళ్ళీ ఆంజనేయ స్వామికి.
ఆంజనేయ స్వామి.
ఇంత అంత గొప్ప కథ ఇందులో ఇమిడి ఉంది. పట్టుకోండి ఒకసారి.
హ్మ్.
ఓకే, ఇదేదో ఒకసారి ఇది ఇంత అద్భుతమైన సన్నివేశం ఉంది మాట. నిజంగా ఆంజనేయ స్వామి రామచంద్రుడు తన చక్కగా కౌగిలిని ఇవ్వబోయేసరికి ఆంజనేయ స్వామి ఎంతో పరవశించి పొంగిపోతాడు అన్నమాట.
హ్మ్. హ్మ్.
కానీ మీ అమ్మాయి మీ పాపకి చక్కగా ఆంజనేయ స్వామి అంటే ఇష్టం కనుక మంచి గిఫ్ట్ చక్కగా ఆర్ట్ వేయించి మరీ ఇచ్చింది ఆ పిల్ల.
హ్మ్. హ్మ్. <chuckles>
గ్రేట్.
అడిగిందంట ఏది కావాలని.
అబ్బా
నాకు నీకు ఆంజనేయ స్వామి ఇష్టం కాబట్టి అట్లా ఇస్తాను.
అబ్బా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
ఒకసారి అందరూ చెప్పండి ఒకసారి కృష్ణాష్టకం చక్కగా మేము చెప్తూ ఉంటాం. ఒకసారి చెప్పండి. ఓం అస్మద్గురుభ్యో నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
వసుదేవ సుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
వసుదేవ సుతం దేవం కంసచారుణ మర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
అతసీ పుష్ప సంకాసం హారనూపుర శోభితం రత్నకంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం.
అసతి పుష్ప సంకాసం కారణోపుర శోభితం రత్నకంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం.
కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్ కుండలధరం కృష్ణం వందే జగద్గురుం.
కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నివారణం విలసతు కుండలకరం కృష్ణం వందే జగద్గురుం.
మందార గంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించావ బర్హి బర్హి పించావ చూడాంగం కృష్ణం వందే జగద్గురుం.
మందార గంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి బర్హి పించావ చూడాంగం కృష్ణం వందే జగద్గురు.
ఉత్ఫుల్ల పద్మ పత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం.
ఉత్ఫుల్ల పద్మ పత్రాక్షం నీలజీవోత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురు.
రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం.
రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబరం సుశోభితం అవాప్య తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం.
గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకిత వక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం.
గోపికానాం కుచత్వం చ కుంకుమాంచిత వక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్ర ధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీవత్సాంచం మహోరసం వనమాల విరాజితం శంఖచక్ర ధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణాష్టక మిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మ కృతం పాపం స్మరణేన స్యతి.
కృష్ణాష్టక ఇదం పుణ్యం ప్రాతరుత్థాయ యత్పఠేత్ కోటి జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
కృష్ణాష్టకం చదువుకుంటే మట్టికి సహజంగా మన వాళ్ళు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి చదువుకోమంటారు. కనీసం కొంతమంది ఉదయం పూజ చేసినప్పుడు చదువుతుంటారు, కొంతమంది రాత్రి పూటైనా చదువుకున్నట్లయితే మనకి ఎటువంటి దోషాలు ఉండవు, అన్ని పటాపంచలు అయిపోతాయి, పాపాలన్నీ తొలగిపోతాయి. ఇంకో విశేషం, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం ఉంది, చూడండి ఒకసారి చక్కగా.
మంచిది
అద్భుతమైన సన్నివేశం. ఇక్కడ ఒక మహానుభావుడు, ఒక సద్గురువుని మీ అందరికీ చూపిస్తాం. ఆయన గురించి మీ అందరికీ తెలుసు, బాగా ఫేమస్ సద్గురువు ఆయన. ఒకసారి చూడండి, షిరిడి సాయిబాబా అంటారు. చక్కగా ఎంత అద్భుతంగా వీరు ఎంత చక్కగా ఒక గురువుని చక్కగా దగ్గర పెట్టుకున్నారు. చాలామంది మనం షిరిడి సాయిబాబా గారి గురించి చాలా చక్కగా చెప్తారు. వారు ఎప్పుడు కూడా భగవంతుడని చెప్పుకోలేదు. వారు షిరిడి సాయిబాబా గారి జీవిత చరిత్ర చదివినట్లయితే అందులో వారి యొక్క శిష్యులకి మీరు రోజు విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యండి.
చెప్పారు చెప్పారు
ఏమిటి? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఈ లోకాలన్నీ పాలించేవాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. ఇదిగో సాక్షాత్తు ఆ లోకాలన్నీ పాలించేవాడు శ్రీమన్నారాయణుడే. మనం రాముని దండం పెట్టుకుంటున్నామే, చక్కగా మీరందరూ ప్రతిరోజు విష్ణు పారాయణం చెయ్యండి అని చెప్పి చక్కగా
చేస్తే కష్టాలన్నీ పోతాయి.
చక్కగా నలభై రోజులు మనం మండల దీక్షగా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే ఎటువంటి కష్టాలైనా, ఎటువంటి ఇబ్బందులైనా, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. మనం నలభై రోజులు భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తే చక్కగా దోషాలన్నీ తొలగిపోతాయి అని చెప్పినటువంటి మహానుభావుడు మన సద్గురు షిరిడి సాయినాథుడు. చక్కగా ఎంతో లక్షలాది మంది భక్తులను కలిగి శిష్యులను కలిగినటువంటి మహానుభావులైన కనుక చాలా సింపుల్గా మనిషి సింపుల్గా జీవించాలి అని నేర్పినటువంటి మహానుభావుడు ఆ షిరిడి సాయిబాబా. చక్కగా ఎందరో మహానుభావులు ఇప్పుడు ఈ కాలంలో షిరిడి సాయిబాబా గారు, తర్వాత తర్వాత పుట్టపర్తి సాయిబాబా గారు వచ్చారు, తర్వాత ఎందరో మహానుభావులు. ఈవేళ ఆ లోకాలన్నీ పాలించేది ఆ భగవంతుడు, ఆ శ్రీమన్నారాయణుడే. ఆ భగవంతుడి పాదపద్మాలు మనం అందరం పట్టుకుందాం అంటూ ఎన్నో ఎంతో చక్కగా చక్కగా ఉపదేశం చేశారు మనందరికీ. కనుక మాకు చాలా ఆనందంగా ఉంది, ఇంత శ్రద్ధగా బాబా గారిని ఇంత చక్కగా పెట్టుకున్నారు. ఒక గురువు చూపించిన మార్గంలో నడవడం కూడా చాలా సంతోషం. అష్టలక్ష్మి పీఠం నుంచి మీ అందరికీ కూడా మరొకసారి అమ్మవారి మంగళాశాసనాలు. బాగుందండి చక్కగా. ఎటు చూసినా ఎటు చూసినా తత్వం అంతా కృష్ణతత్వం చక్కగా నిండి ఉంది.
పైన కృష్ణుడు, పైన కూడా కృష్ణుడు ఉన్నాడు ఇక్కడ.
మరొక్కసారి మరొక్కసారి
కృష్ణుడు బొమ్మలు పైన పెట్టాడు.
మరొక్కసారి శంఖచక్రనామాలను చక్కగా సేవించుకుంటూ హాయిగా ఆ హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద మాధవ కేశవ మధుసూదన హరి, మాధవ కేశవ మధుసూదన హరి, శ్రీమన్నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద, పాండురంగ గోవింద, పండరినాథ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, హరినారాయణ గోవింద, జయనారాయణ గోవింద, మాధవ కేశవ మధుసూదన హరి, శ్రీమన్నారాయణ గోవింద.
చిన్న చిన్న కృష్ణుడు. వెంకటేశ్వర స్వామి ఫ్యామిలీ స్వామి వెనకాల అది ఏమంటారు, కళ్యాణం అంటారు, కొంచెం పైన ఉంది ప్లేస్ సరిపోతుంది అక్కడ.
అబ్బా ఆహా బా,
అదే పటంలో అన్- అందరూ ఉంటారు.
అక్కడ వెన్న తింటున్న కృష్ణుడు కూడా చక్కగా ఉన్నాడు.
ఆ,
అబ్బా ఎంత బాగున్నాడు వెన్న వెన్న కృష్ణుడు. చాలా సంతోషం. అమ్మవారి మంగళాశాసనాలు. పూజా మందిరం మరొకసారి మీ అందరికీ చాలా శ్రద్ధగా చెప్పేది ఏంటంటే, పూజా మందిరం ఎప్పుడూ కూడా కళకళలాడుతూ ఉండాలి. చక్కగా ఉదయం సాయంకాలం రెండు పూట్ల దీపారాధన జరగాలి. మనం వండుకున్న పదార్థం ఏదైతే ఉందో అన్నమో పప్పో కూరో, సాయంకాలం అయితే టిఫినో పులకాలో, మనం ఇప్పుడు అందరూ భోజనాలు మానేశారు ఎక్కువ, అందరూ స్లిమ్గా తయారవ్వాలని ఒకప్పుడైతే శుభ్రంగా తినేవారు. ఇప్పుడు ఇలాంటి చిన్నపిల్లలు కూడా రాత్రి కూడా భోజనం మానేశారు. చక్కగా అందరూ కలిసి మనం భగవంతుడి యొక్క, అంటే భగవంతుడికి మనం ఏది చేసినప్పటికీ కూడా చక్కగా మనం స్వామికి నివేదన చేయడం. ఎప్పుడు మనం ఏదైనా పని మీద వెళ్తుంటే ముందు దేవుడి దగ్గర ఆ ఏడుకొండల వాడికి ఒకసారి నమస్కారం పెట్టుకుని,
ఆ, పెడతాను. వంటింట్లో దేవ బాబా బొమ్మ పెట్టి అక్కడ పెడతారు రోజు అన్న.
లేదా అలా కాదు అలా కాదు ఇక్కడికి తీసుకురావాలి మైనా.
దేవుడి గుడ్లకు ఒక్కసారి.
అబ్బాయి అలా అక్కర్లేదు, ఒక మొత్తం అన్నీ తీసుకురాక్కర్లేదు. అన్నం పప్పు కూర ఇవన్నీ వండుకుని అన్ని గిన్నెలు ఇక్కడ తీసుకురాక్కర్లేదు. ఒక అన్నం గిన్నెలో ఇంత పప్పు, ఇంత కూర, ఇంత పచ్చడి ఏదైతే వేస్తామో అది వేసి ఇక్కడ తీసుకొచ్చి ఒక్కసారి అలా చూపిస్తే చాలు. దానికి మనకి మంత్రాలు ఏం రాకపోయినా స్వామి ఆరగించవయ్యా, స్వామి స్వీకరించవయ్యా అని ప్రేమతో మనం సమర్పిస్తే చాలా మంచిది, కుటుంబానికి మంచిది, ఇంటికి మంచిది. రెండోది, మనం ఎక్కడికి వెళ్తున్నా, ఏ పని మీద వెళ్తున్నా ఒకసారి పూజా మందిరంలో అక్కడ ఉండే ఏడుకొండల వాడికి, అక్కడ ఉండే లక్ష్మీ నరసింహస్వామికి, అమ్మవారికి ఒకసారి చెప్పి, స్వామి ఇలా వెళ్తున్నావు అని మాట చెప్పి వెళ్ళాలి. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ స్వామికి చెప్పాలి, స్వామి వచ్చాం స్వామి, మీ అనుగ్రహంతో క్షేమంగా చేరాం అని ఒక్క మాట చెప్పాలి.
ఉహు, ఇచ్చాను సార్.
చెబితే స్వామి చాలా పొంగిపోతాడు. అబ్బా ఎంత భక్తి ఉంది వీళ్ళకి, ఎంత చక్కగా. ఇప్పుడు ఇంట్లో కొంతమంది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళతో చెప్పి వెళ్తారు, అమ్మతో చెప్పి వెళ్తారు, ఎక్కడికి వెళ్తున్నాను ఎక్కడికి వెళ్తున్నామని అమ్మ అడగకుండా కాదు, ఆ అమ్మ ఇంట్లో వంటింట్లో పని ఉంది కదా, అమ్మతో ఎందుకులే అని చెప్పి కాదు, పనున్నా అమ్మ ఇగో ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను, అమ్మ ఇదిగో ఒకసారి మా ఫ్రెండ్స్ అందరు కలిసి సినిమాకి వెళ్తున్నాం అమ్మ, లేకపోతే ఇదిగో పార్క్ వెళ్ళి వస్తున్నాను అమ్మ, ఒకసారి చిన్న పని ఉంది ఇక్కడ మళ్ళీ వస్తాను, వచ్చిన తర్వాత చెప్తానమ్మా, అరగంటలో వస్తాను అని చెప్పి వెళ్ళడం సంప్రదాయం. అలాగే భగవంతుడికి కూడా మనం చక్కగా హాయిగా చెప్పి మనం వెళ్ళగలిగితే చక్కగా మనకి క్షేమం, భగవంతుడికి యొక్క అనుగ్రహాన్ని మనం మూట కట్టుకున్న వాళ్ళం అవుతాం. ఈరోజు మనం చక్కగా శ్రీమాన్ నరసింహరావు గారు అలాగే ఉష గారి యొక్క గృహానికి రావడం జరిగింది. ఆ పూజా మందిరం చూస్తున్నారు. మీ అందరికీ ఆ పూజా మందిరం ఎందుకు చూపిస్తున్నామో తెలుసా? అంటే మీ పూజా మందిరాలు చాలా బాగుంటాయి, బాగుండవని కాదు, కానీ పూజా మందిరం కొన్ని కొన్ని పూజా ముందు ముఖ్యంగా శుక్రవారం మన ఇంటి ముందు ఎప్పుడు ముగ్గు కలకల్లాడుతూ ఉండాలి. కొంతమంది ఉదయం వేసిన ముగ్గు అది చ-, మధ్యాహ్నం కల్లా అంటుంది, కానీ ఉదయం వేసిన ముగ్గు కూడా రాత్రికి కూడా అబ్బా ఇది ఇప్పుడే వేశారా ముగ్గు అన్నట్టుగా అంత చక్కగా ఉండాలి. సరే, మనం ముగ్గు ఎప్పుడు వెళ్ళినా కొంచెం ముగ్గును తొక్కుకుంటూ వెళ్ళిపోం. ముగ్గు కూడా అది లక్ష్మీ స్వరూపమే. కనీసం ఆ ముగ్గుకు దండం పెట్టుకుని వెళ్ళినా అది శుభప్రదమే. కాబట్టి మీ అందరికీ కూడా సో చాలా సంతోషం అమ్మవారి మంగళాశాసనాలు. చెప్పండి ఒకసారి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఈ పిల్లాడు
కొడుకు.
అదే కృష్ణాష్టకం చదువుతున్నప్పుడు ఎంత భక్తిగా చదివాడో, కళ్ళు మూసుకుని ఆ కృష్ణాయని స్మరించుకుంటూ చక్కగా చేశాడు. జై శ్రీమన్నారాయణ. ఓకే పిల్లలు, మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. మళ్ళీ రేపు మళ్ళీ విష్ణు సహస్రనామంలో కలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.